అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాం. వీడియోని అయితే పూర్తిగా చూడండి, అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. నైరుతి ఋతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. మరోవైపు వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడినట్లు ఐఎండీ వెల్లడించింది. పారాదీప్కు తూర్పు ఈశాన్యంగా నూట తొంభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని తెలిపింది. దీని ప్రభావంతో వచ్చే ఇరవై నాలుగు గంటల్లో కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. తీరం వెంబడి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. ఇవాళ శ్రీకాకుళం, మన్యం, విజయనగరం, అల్లూరి జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, కర్నూలు, అనంతపురం, వైఎస్ఆర్ కడప, శ్రీ సత్యసాయి జిల్లాల్లో మోస్తరు వానలు పడతాయని పేర్కొంది. భారీగా ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. అలాగే తెలంగాణలో చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. మంచిర్యాల, ఆసిఫాబాద్, నిర్మల్, పెద్దపల్లి, ఆదిలాబాద్, ములుగు, భద్రాద్రి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. గంటకు నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది. కాగా నిన్న ఆరు వందల పన్నెండు మండలాల్లో వర్షం కురిసినట్లు వెల్లడించింది.